రాష్ట్రంలో 10 పట్టణాల్లో ప్రత్యేక అధికారుల పాలన పొడిగింపు. రాష్ట్రంలోని 10 పురపాలక సంఘాలు, అదేవిధంగా నగర పంచాయతీల్లో ఉన్న ప్రత్యేక అధికారుల పదవీ కాలం మరో 6 నెలలు పొడిగిస్తూ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ అయితే ఉత్తర్వులు జారీ చేశారు. కందుకూరు, ఆమదాలవలస, నరసరావుపేట, పొన్నూరు, కావలి, వైఎస్ఆర్ తాడిగడప పురపాలక సంఘాల్లో చింతలపూడి, పొదిలి, అల్లూరు, బి కొత్తకోట నగర పంచాయతీల ప్రత్యేక అధికారుల పదవీ కాలం అయితే గత 2 నెలల వ్యవధిలో వివిధ తేదీల్లో ముగిసిందనమాట. ఎన్నికలు నిర్వహించే వరకు ప్రత్యేక పాలన కొనసాగుతుందని పురపాలక శాఖ అయితే పేర్కొంది. సో ఈ విధంగా వీటిలో ఈ పట్టణాల్లో మాత్రం ప్రత్యేక అధికారుల పాలన అయితే కొనసాగుతుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు latest అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు నేను అయితే అందిస్తూ ఉంటాను.